నాన్ యార్, నేను ఎవరు? విరూపాక్ష గుహలో ఉన్నటువంటి రమణ భగవానుల వారిని శివప్రకాశం పిళ్ళై గారు అడిగినటువంటి మొట్టమొదటి ప్రశ్న ఇది. Who am I, నాన్ యార్ అంటే రెండు క్వశ్చన్లు అడిగాడు అనమాట ఆయన. Who am I, నాన్ యార్, ఇది తెలుస్తున్నది ఎవరికి అనే దానికి ఇచ్చాడు రెండు ఆన్సర్లు. నాన్ యార్, నేను, మనం కూడా నేనెవరిని, నేనెవరిని, నేనెవరిని అని ప్రతి క్షణము పరిశీలించుకుంటూ ఉండాలి. నేనెవరిని అనేది మనకు అసలు ఎలా తెలుస్తుంది? ఒకళ్ళు ఆత్మస్వరూపం అంటారు, ఒకళ్ళు బ్రహ్మస్వరూపం అంటారు, ఒకళ్ళు దైవస్వరూపం అంటారు, ఒకళ్ళు భగవత్ స్వరూపం అంటారు, ఏంటంటో చెప్తారు. అసలు నేను ఎవరిని అనేది మనకి ఎలా తెలుస్తుంది అంటే, గమనించబడేది ఏది కూడా నువ్వు కాదు. ఇప్పుడు బాహ్య ప్రపంచంలో వస్తు విషయాలు ఉన్నాయి. బాహ్య ప్రపంచంలో ఉన్నటువంటి వస్తు విషయాలు గమనించబడుతున్నాయి. అంటే గమనించబడేది ఏది కూడా నువ్వు కాదు, అంటే నువ్వు ఆ స్వరూపం కాదు. అవి ఎప్పటికప్పుడు మారిపోతూ ఉంటాయి. అలా ఇదంతా కూడా గమనించబడేది చాలా తేలిగ్గా అర్థమవుతుంది కదా. చెట్టును గమనించవచ్చు, పుట్టను గమనించవచ్చు, విగ్రహాన్ని గమనించవచ్చు, దేన్నైనా బాహ్య ప్రపంచం వస్తువులను వేటినైనా సరే గమనించబడుతున్నాయి. అంటే ఇదంతా గమనించబడేది చాలా తేలిగ్గా అర్థమవుతుంది కదా. అలాగే ఈ దుస్తులు గమనించబడేవి, ఇవి రోజు మారుస్తూ ఉంటాం. ఈ దుస్తులు నీవే, నువ్వు వేసుకున్నవే, కానీ నువ్వు ఈ దుస్తులు కాదు కదా. అట్లా గమనించబడేది ఏది కూడా నీ వాస్తవ స్వరూపం కాదు. ఇక్కడ నీ వాస్తవ స్వరూపం అంటే లేదు, నా వాస్తవ స్వరూపం అంటే నీవు జీవించి ఉన్నంత వరకు, నీవు ఎరుకతో ఉన్నంత వరకు ఏది శాశ్వతంగా సత్యంగా ఉంటుందో, మార్పు చెందకుండా ఏది ఉంటుందో అది నీ యొక్క వాస్తవ స్వరూపం అని తెలుసుకోవాలి మనందరం కూడా. అది నా యొక్క వాస్తవ స్వరూపం అని తెలుసుకోవాలి మనందరం కూడా. అంటే గమనించబడేది ఏది కూడా శాశ్వతంగా ఉండదు మిత్రులారా, ఎప్పటికప్పుడు మారిపోతూ ఉంటాయి. ఈ బాహ్య ప్రపంచ వస్తు విషయాలు ఎప్పటికప్పుడు మారిపోతూ ఉంటాయి. దుస్తులు ఏ పూట కాపూట మార్చేస్తూ ఉంటాం. ఇది చాలా తేలిగ్గా అర్థమవుతుంది కదా. అలాగే అలా ఈ బాహ్య ప్రపంచ వస్తు విషయాలన్నీ కూడా ఎప్పటికప్పుడు మారిపోతూ ఉంటాయి. నెంబర్ 2, ఈ దేహం కూడా గమనించబడుతూ ఉన్నది. ఈ దేహం అనునిత్యం మారిపోతూ ఉంటుంది. మన బాల్యం, యవ్వనం, వృద్ధాప్య దశల్లో దేహం మారిపోతున్నట్లుగా తెలుస్తూ ఉన్నది. అంతేగాక ప్రతి 7 సంవత్సరాలకి ఒకసారి మన శరీరంలో ఉన్న 100 లక్షల కోట్ల కణాలు అన్నీ పోయి మరలా కొత్త కణాలు పుడుతూ ఉంటాయని చెప్తారు శాస్త్రజ్ఞులు. మనకి తెలియకుండానే కొత్త దేహం వస్తూ ఉంటుంది. ప్రతి సంవత్సరము, ప్రతిరోజు, ప్రతి క్షణము కూడా సూక్ష్మంగా గమనిస్తే ఈ దేహం లోపల మార్పు జరుగుతూనే ఉంటుంది. ప్రతి క్షణం ఎన్నో రసాయనిక చర్యలు జరుగుతూ ఉంటాయి మహాత్ములారా. మనకి తెలియకుండానే ఎన్నో ప్రక్రియలు జరిగిపోతూ ఉంటాయి. మనకి ఎంత సూక్ష్మ దృష్టి ఉంటే అంత స్పష్టంగా తెలుస్తుంది అది. అలా ఈ దేహం శాశ్వతం కాదు, అనుక్షణం మారిపోతూ ఉంటుంది. అలా ఈ దేహం గమనించబడుతుంది. గమనించబడేది నీ వాస్తవ స్వరూపం కాదు. అంటే ఇక్కడ వాస్తవ స్వరూపం అంటే నీవు జీవించి ఉన్నంత వరకు, నీవు ఎరుకతో ఉన్నంత వరకు ఏది శాశ్వతంగా సత్యంగా మార్పు చెందకుండా ఉంటుందో అది నీ వాస్తవ స్వరూపం. అంటే నిత్యం శాశ్వతంగా ఉండేదేదో అది మనం తెలుసుకోవాలి వాస్తవ స్వరూపం అంటే. అలా బాహ్య ప్రపంచ వస్తు విషయాలు గమనించబడేవి, అవేవి నీవు కాదు. కాబట్టి నువ్వు వాటితో వ్యామోహం చెందవద్దు. ఈ దేహం గమనించబడేది, ఇది నీ వాస్తవ స్వరూపం కాదు. నువ్వు ఈ దేహంతోనూ తాదాత్మ్యం చెందవద్దు. నెంబర్ 3, మూడవది మనస్సు. ఈ మనస్సు కూడా గమనించబడేది. ఈ మనస్సు ఆలోచనల్ని నిత్యం మనం గమనించవచ్చు. చూడండి, ఈ మనసు ఆలోచనలు మేఘాల్లాగా వచ్చి పోతూ ఉంటాయి. అలా ఈ మనసు ఆలోచనలు కూడా గమనించబడేవి. అలా గమనించబడే మనసు కూడా నీ వాస్తవ స్వరూపం కాదు. నువ్వెవరు అంటే నువ్వు గమనించేవాడవు. నేనెవరిని అంటే నేను గమనించేవాడను. నువ్వెవరు అంటే నువ్వు సాక్షి స్వరూపానివి. నేనెవరిని అంటే నేను సాక్షి స్వరూపానిని. గమనించేవాడివి అంటే నువ్వు నీ మనసును గమనించేవాడివి, నీ దేహాన్ని గమనించేవాడివి, ఈ మాయా ప్రపంచాన్ని గమనించేవాడివి. నువ్వు సాక్షి స్వరూపానివి. ఇక్కడ గమనించేవాడు అంటే అది మన యొక్క అస్తిత్వం, అది మన యొక్క ఉనికి.
క్రిందటి సంవత్సరం గమనించేవాడిగా ఉన్నా, ఇప్పుడు గమనించేవాడుగా ఉన్నా, వచ్చే సంవత్సరం గమనించేవాడుగా ఉన్నా, మూడు స్థితుల్లో కూడా గమనించేవాడు ఒకే విధంగా ఉన్నాడు. చాలా జాగ్రత్తగా గమనించండి. అస్తిత్వం ఒకేలా ఉంది, ఉనికి ఒకేలా ఉంది కదా, అది మారనిది. పోనీ 10 సంవత్సరాల క్రిందట గమనించేవాడు ఒకే విధంగా ఉన్నాడు, ఇప్పుడు గమనించేవాడు ఒకే విధంగా ఉన్నాడు. 10 సంవత్సరాల తర్వాత తీసుకుందాం, గమనించేవాడు ఒకే విధంగా ఉన్నాడు. అంటే మన అస్తిత్వం మన ఉనికిలో మార్పు లేదు కదా. అంటే సాక్షి స్వరూపునిలా గమనించేవాడిలా నీలో మార్పు ఉండదు. ఎప్పటి వరకు? నువ్వు జీవించి ఉన్నంత వరకు, నువ్వు ఎరుకతో ఉన్నంత వరకు నీలో ఏ మార్పు ఉండదు. శాశ్వతం, సత్యం, నిత్యం అంటే అర్థం ఏంటయ్యా అంటే నీ అస్తిత్వం, నీ ఉనికి, నువ్వు గమనించేవాడివిగా ఉండటం, నువ్వు సాక్షి స్వరూపుడిగా ఉండటం, ఈ మనసుని గమనించేవాడిగా ఉండటం, ఈ దేహాన్ని గమనించేవాడిగా ఉండటం, ఈ బాహ్య ప్రపంచ వస్తు విషయాల్ని గమనించేవాడిగా ఉండటం, అదే సాక్షితత్వం అంటే. నీవెవరివి అంటే నీవు గమనించేవాడివి. నేనెవరిని అంటే నేను గమనించేవాడిని. ఆయన ఎవరు అంటే ఆయన గమనించేవాడు. ఆమె ఎవరు అంటే ఆమె గమనించేవారు. నీ వాస్తవ స్వరూపం ఏంటి అంటే నీవు గమనించేవాడివి, నువ్వు సాక్షి స్వరూపానివి. అంటే అది నీ అస్తిత్వం, అది నీ ఉనికి. నువ్వు ఎలా ఉండాలి ఇప్పుడు? గమనించేవాడిలా ఉండాలి, సాక్షి స్వరూపంగా ఉండాలి. మనం గమనించేవాడిలా సాక్షి స్వరూపంగా ఉంటూ మనసులో జరిగే ద్వంద్వాల్ని, దేహంలో జరిగే కర్మల్ని, బాహ్య ప్రపంచ వస్తు విషయాల్ని గమనించేవాడిలాగా ఉండాలి. దట్టమైన మేఘాలుంటే ఆకాశం కనపడదు కదా, అవి తగ్గిపోయే కొద్దీ ఆకాశం కనపడుతుంది. అలా మనము కూడా వాటితో వ్యామోహం చెందకుండా, ఏ వ్యామోహము లేకుండా ఉంటే వచ్చేవి వస్తాయి, వెళ్ళేవి వెళ్తాయి. నీ అంతరంగం ఏమీ ప్రభావితం కాదు. గమనించేవాడిలా ఉండాలి. గమనించేవాడిలా ఉండాలి అంటే గమనించబడేదానికి వేరుగా ఉంటేనే అది సాధ్యమవుతుంది. ఉదాహరణకి ఒక రైలు బోగీలో మనం కూర్చున్నాం అనుకోండి. కూర్చున్నప్పుడు స్పష్టంగా దాని వేగం మనకి తెలియదు. అదే మనం బయట నుంచి రైలు ప్రయాణం చూసామనుకోండి, మనం స్పష్టంగా రైలు ఎంత వేగంతో వెళ్తుంది అనేది గమనించవచ్చు. అంటే గమనించబడేదానికి గమనించేవాడు వేరుగా ఉంటేనే ఇంకా స్పష్టంగా తెలుస్తుంది.
రైలు ఎలా ప్రయాణిస్తుంది, ఎటువైపు వెళ్తుంది అనేది. అలా గమనించబడే వాటికి గమనించేవాడు అంటే నువ్వు వేరుగా ఉంటేనే గమనించబడేవి తెలుస్తాయి. నిత్యం ఈ బాహ్య ప్రపంచం గమనించబడేది, నిత్యం ఈ దేహం గమనించబడేది, నిత్యం ఈ మనసు ఆలోచనలు గమనించబడుతున్నాయి. నీవెవరివి, నేనెవరిని అంటే నువ్వు గమనించేవాడివి, నేను గమనించేవాడిని అంటే సాక్షి స్వరూపాన్ని, మనసుని గమనించేవాణ్ణి, దేహాన్ని గమనించేవాణ్ణి, బాహ్య ప్రపంచ వస్తు విషయాల్ని గమనించేవాణ్ణి, ఈ మనోదేహాల్లో జరిగే మార్పులను గమనించేవాడివి నువ్వు. ఆ భావన నువ్వు తెచ్చుకోవాలి. ఈ వస్తువని, ఈ దేహమని, ఈ మనసు అని చెప్తూ ఉంటాం కదా, అవేవి కూడా నీ వాస్తవ స్వరూపం కాదు. గమనించబడేది ఏది కూడా నీవు కాదు. నీవు ఎవరు అంటే నేను గమనించేవాడిని, నేను గమనించేవాడిని. నువ్వెవరు అంటే నేను గమనించేవాడిని, నేను ఒక సాక్షి స్వరూపాన్ని. ఇది మనం తెలుసుకోవాలి. ఇది నాన్ యార్ అనే పుస్తకంలో రమణ భగవానులు వారు రాశారు. ఇది తెలుస్తున్నది ఎవరికి అని అడిగితే రమణ భగవానులు వారు ఇచ్చిన క్వశ్చను, వీటిని కాదని ప్రత్యేకంగా నిలుస్తున్నటువంటి ఎరుకయే నీవు, వీటిని కాదని ప్రత్యేకంగా నిలుస్తున్న సాక్షి స్వరూపమే నీవు, వీటిని కాదని ప్రత్యేకంగా నిలుస్తున్న సాక్షితత్వమే నువ్వు. ఇది మనం తెలుసుకోవాలి.